అందరి యందును అన్ని వస్తువుల యందును లోపల ఇట్లే తన రూపముగా భగవంతుడు ఉన్నాడనియు ఇట్లుండుటనే ఆత్మయందు ఆత్మ అందుడనియు తెలియను. ఇక్కడ జాగ్రత్తగా జాగ్రత్తగా మనం తెలుసుకో. ఆత్మ ఆత్మ అంటూ ఉంటాం, ఆత్మ పరమాత్మ ఇవన్నీ పదాలు వాడుతూ ఉంటాం. అసలు ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ అంటే నేను అనే, ఆత్మ అంటే అర్థం ఏమిటి? నేను అని అర్థం. ఆత్మని తెలుసుకోవాలి. ఆత్మ ఏమనుకున్నావు ఆత్మ అంటే అంటూ ఉంటారు. ఏమీ అనుకోక్కర్లేదు, ఆత్మ అంటే నేను అన్నారు మాస్టర్ గారు. సంస్కృతంలో ఆత్మ అంటారు, దాన్ని తెలుగులో నేను అని అర్థం. ఈ రూపాలుగా ఉన్నాడు అనేటువంటిది ఉంది, ఇలా ఉండడాన్ని ఆత్మ అంటారు అని చెప్పారు. ఆత్మస్థితి అంటే అది అర్థం. ఇలా తెలియడాన్ని ఏమన్నారు? ఆత్మజ్ఞానం అన్నారు.
అంటే స్థూలము సూక్ష్మము ఈ పదాలు మనం ఏదో వాడుతూ ఉంటాం పనికట్టు పదాల్లాగా. ఈ దేహ భాగాల్లో ఉన్న భౌతిక దేహం అని అనుకుంటుంది కూడా ఇది కూడా కలుపుకొని ఆత్మ తప్ప ఆత్మ అంటే ఇంకేదో లోపల గూడు కట్టుకొని ఏదో ఉంటుందని కాదు.
ఇది ఆత్మ కాదు, ఇది ఆత్మ కాదు అని అన్నింటి తీసేస్తుంటే, అంటే భగవంతుడు అసలు ఏమిటో అనేటువంటిది ఇది కాదు, ఇది కాదు. దీన్ని నేతి నేతి అని ఒక వాదం ఉంది. నేతి నేతి అంటే కాదు కాదు అని, ఇది కాదు ఇది కాదు, ఇది భగవంతుడు కాదు అని దానికి ఒక ఉదాహరణ ఇచ్చారు. వాడు ఏం చేశాడంటే ఉల్లిపాయ తీసుకొచ్చాడు ఒకడు. ఆ పొరలన్నీ ఒక్కో పొర తీసేస్తున్నాడు. ఇది ఉల్లిపాయ కాదు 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 అని పొరలన్నీ తీసేస్తున్నాడు. అన్ని పొరలు తీసేసిన తర్వాత లోపల ఏముంది? ఏముండదు, పొరలన్నీ పోయిన తర్వాత ఉల్లిపాయ ఎక్కడుంది అందులో? అలాగే ఇది భగవంతుడు, ఇది కాదు భగవంతుడు కాదు, ఇది కాదు, ఈ శరీరం భగవంతుడు కాదు, ఇది తుచ్చమైంది, ఈ ఇంద్రియాలు భగవంతుడు కావు, ఈ మనస్సు భగవంతుడు కాదు, అన్నీ తీసేసామనుకోండి ఇంకేముంది అక్కడ? అందుకని ఇవన్నీ కూడా ఆత్మతో చేయబడినటువంటివి అని ఇక్కడ మనం చెప్తున్నారు అనమాట. ఇదియే ఆత్మజ్ఞానము. దీనివలన రెండు లోకముల బంధములను తొలగిపోవును. ఎప్పుడైతే ఇవన్నీ కూడా భగవంతుడితో చేయబడినవి అనేటువంటి జ్ఞానం మనకు కలుగుతుందో, ఆ ఆత్మజ్ఞానం అలా కలిగితే ఏమవుతుంది? రెండు లోకముల బంధములను తొలగిపోవును అన్నారు.